జై vaarahi మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నంబర్ 6302400814. జై vaarahi మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, ఆలోచించకుండా నా నుదుటిన ఉన్న తిలకాన్ని తాకు బిడ్డ, నీకు ఒక ఊహించని శుభవార్త అనేది అందజేస్తాను అని అమ్మవారైతే అంటున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్తున్నారో అమ్మవారి మాటల్లోనే వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు అమ్మవారి సందేశము, ఆలోచించకుండా నా నుదుటిన ఉన్న తిలకాన్ని తాకు బిడ్డ అని అయితే అమ్మవారు అంటున్నారు. గుర్తుపెట్టుకో బిడ్డ, మర్చిపోకుండా నా నుదుటిపై ఉన్న తిలకాన్ని తాకు, నీ జీవితం అనేది ఎంతో అద్భుతంగా ఆనందంగా ఉంటుందమ్మా. రాసిపెట్టుకో అమ్మా, ఇది కేవలం నీకైన రాత్రి, ఒక్కసారి ఇది విను. నువ్వు ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నావు కదమ్మా. అసలు నిద్ర రాక అనవసరమైన ఆలోచనలతో ఏదైనా ఆలోచిస్తూ ఉన్నావు కదా. అసలు ఒక్కొక్క రాత్రి అయితే కన్నీరుతో గడుపుతున్నావు కదా. గుర్తుపెట్టుకో తల్లి, ఈ రాత్రి నీకైనది. నీకోసమే ఈ రాత్రిని తీసుకుని వచ్చానమ్మా. నీ వారాహిమ్మ మాటలు జాగ్రత్తగా విను. విన్నావంటే నీకు ప్రశాంతతతో పాటు ఆనందం కూడా వస్తుంది. ఒకటి చెప్పనా తల్లి, నీకు నిద్ర రాకపోవడానికి కారణం ఏమిటో తెలుసా? నువ్వు చిన్న చిన్న కారణాలకే ఎక్కువగా భయపడుతూ ఉన్నావు. ప్రతిదానికి కూడా నువ్వు అనవసరంగా ఆలోచిస్తూ ఉన్నావు. ఇదే తల్లి నీకు ఉన్న అసలైన వ్యాధి. దానివల్లే నీకు ఒక్కొక్క అనారోగ్య సమస్య అంటే నీకు ఎక్కువ అవుతూ వస్తుంది. నువ్వు సంతోషంగా ఉన్న నీ జీవితానికి, ఎంతో ఆరోగ్యంగా ఉన్న నీ శరీరానికి నువ్వే పాడు చేసుకుంటున్నావు. అలా ఎప్పుడూ కూడా చేయవద్దమ్మా. నేను చెప్పింది తప్ప, నేను ఎవరికైనా బాధ పెట్టానా, ఎవరికైనా ద్రోహం చేశానా అని పదే పదే నువ్వు తలుచుకుంటూ ఉన్నావు. ఎందుకు బిడ్డ, నువ్వేమి చేయకపోయినా సరే నువ్వు ఇంతలా బాధపడుతూ ఉంటావు? నేను అవన్నీ చేసేనేమో, నేను అంతగా శిక్షించబడుతున్నానేమో అని అనవసరంగా ఆలోచిస్తూ ఉన్నావు. గుర్తుపెట్టుకో తల్లి, ఒక్కోసారి నీవు నా దగ్గరికి వచ్చి, అమ్మా నేను తెలుసో తెలియకో చేసిన తప్పులన్నీ మన్నించమ్మా అని నా దగ్గర మొరపెట్టుకుంటూ ఉంటున్నావు కదా తల్లి. సరే, నేను నిన్ను క్షమిస్తాను, తప్పకుండా నిన్ను నేను మన్నిస్తానమ్మా. నువ్వు నా బిడ్డవు తల్లి, నీవు నా కన్ను లాంటి దానివి. నిన్ను ఎప్పుడూ కూడా నేను శిక్షించను బిడ్డ. ఎప్పుడూ కూడా ఎలాంటి పరిస్థితుల్లో వచ్చినా సరే ధైర్యంగా పోరాడు. కేవలం మనస్సాక్షితో పోరాడు. నీ మనసును పులిలాగా చేసుకుంటావు.
నీవు చేసే ఏ పని కూడా తప్పు కాదు తల్లి. అసలు కావాలని తెలిసి కూడా తప్పు చేయలేదు. జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, నీకంతా తెలియకుండానే జరిగిపోయిందిలే బిడ్డ. కాబట్టి నేను ఇచ్చే తీర్పు ఏమిటో తెలుసా? నువ్వు చేసింది తప్పు కాదు. అంతలా ప్రాయశ్చిత్తం పడవలసిన పని కూడా లేదమ్మా. నువ్వు ప్రశాంతంగా నిద్రించు. ఎప్పుడైనా ఎవరి దగ్గరైనా సరే నిన్ను నువ్వు తక్కువ చేసుకోవద్దు. ముందు నీ మనసు నెమ్మది లేకపోవడం వల్ల, నీకు నిద్ర లేకపోవడం వల్ల నువ్వు ఇతరుల దగ్గర తక్కువ చేసుకుంటూ ఉన్నావు. నువ్వన్నీ కూడా మర్చిపోతావు తల్లి. నీ మనసుకు ఇంకా దిగులు ఉండదు తల్లి. నీ కోరికను తీరుస్తాను. ఒకవేళ తీరిస్తే ఎప్పుడు తీరుస్తావు అనే దిగులుతో ఆలోచనతో ఉంటున్నావు. ఆ దిగులు వల్ల నీ కంటికి ప్రశాంతమైన నిద్ర కూడా లేదు కదా. దానికి కూడా ఒక మంచి దారి చెబుతాను చూడు తల్లి. ఈ రాత్రికి నీ జీవితంలో కొన్ని మార్పులను జరిపించబోతున్నాను. రేపు ఉదయానికి నీ జీవితంలో మార్పులు వస్తాయి బిడ్డ. నేను నీకు ఎప్పుడూ కూడా చెబుతూనే ఉన్నాను కదా, ఏదైనా జరగడానికి సమయం రావాలని. ఇదిగో ఆ సమయం ఇప్పుడు వచ్చేసింది. ఏదైనా సరే vaarahi అమ్మ చెప్పింది అంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నీ జీవితంలో మంచి వెలుగు రాబోతుంది. నువ్వు ఒక్కొక్కసారి ఎన్నో ఆలోచనలతో నిద్రిస్తున్నావు కదా, నీ ఆలోచనతోటి రేపటి జీవితాన్ని ప్రారంభించు. అప్పుడే నీకు తెలుస్తుంది నీ కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి అని తల్లి. నీకు అన్నీ కూడా అర్థమవుతుంది. ఈ క్షణం నుంచి నా మనసులో ఉన్న కోరికలన్నీ తీరిపోయినాయి అమ్మా, నేను సంతోషంగా ఉంటాను అని అనుకో. తప్పకుండా నువ్వు అనుకున్నవన్నీ సాధిస్తావు. నీ సమస్యలన్నీ తీరినాయని నువ్వు తెలుసుకుంటావు. ఎందుకంటే నీకు ధైర్యాన్ని ఇచ్చే మంచి మాటలు నేను నీకు అందిస్తున్నాను బిడ్డ. ఎప్పుడు అడుగుతావు కదా నాకు ఎప్పుడు మంచి రోజులు వస్తాయని. ఆ మంచి రోజులు నీకు ఈ నవరాత్రుల్లో మొదలైన బిడ్డ. నువ్వు నన్ను పూజించగలుగుతున్నావు, నా మాటలను సందేశాలను వినగలుగుతున్నావు అంటే నీదైన పాపకాలం అంతా కూడా పూర్తయింది తల్లి. పుణ్యకాలం మొదలైంది. ఇక నువ్వు అడిగింది ఇచ్చే సమయం ఆసన్నమైంది బిడ్డ. గుర్తుపెట్టుకో, నువ్వు చేసిన మంచి పనులకు ఫలితం దక్కబోతుంది. అంతకాలం నువ్వు కాస్త నమ్మకంతో ఎదురు చూడు చాలు. ఒకటి చెప్పనా తల్లి, నిన్ను ఎలాంటి పరిస్థితుల్లో నిన్ను నేను వదిలిపెట్టను. నువ్వు ఇక సంతోషంగా హాయిగా ఉండు బిడ్డ. నీ vaarahi అమ్మ తోడుగా ఉండగా నువ్వు భయపడవచ్చా చెప్పు తల్లి. ఇకనైనా హాయిగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డ. నీ అమ్మ ఎప్పుడూ కూడా నీతోటే ఉంటాను అని ఒక అద్భుత సందేశాన్ని ఈరోజు అమ్మవారు అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, లేదా 10 మంది మిత్రులకు షేర్ చేయండి. జై vaarahi మాత, జై జై vaarahi మాత.